ఓం నమ శివాయ. ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ మునీశ్వర స్వామి టెంపుల్. అరుణ్ యోగిరాజు అంటే మన అయోధ్య టెంపుల్ని రామ విగ్రహంని చెక్కింది ఈయనే అనమాట. అరుణ్ యోగిరాజు ఇక్కడ ఉన్న విగ్రహాన్ని కూడా చెక్కారనమాట. చూడండి, కలర్ఫుల్గా అద్భుతంగా చెక్కారు. కలర్ కలర్ మారుతుంది మునీశ్వర స్వామి టెంపుల్. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా. ఇక్కడ సీఎం ఈ టెంపుల్ ఓపెన్ చేశారు. సీఎం సిద్ధరామయ్య ఓపెన్ చేశారనమాట ఈ టెంపుల్. అతి అద్భుతంగా ఉంది. లోపల బయట ఇక చూడడానికి కన్నుల పండగగా అనిపించింది నాకైతే. మీకు చూపిద్దామని నేను ఈ వీడియో అయితే చేశాను అనమాట. చూడండి, మీరు కూడా ఒక్కసారి చూసి దర్శించుకోండి. వీలైతే వచ్చి ఒకసారి ఈ మునీశ్వర టెంపుల్ని చూడండి. ఆ రామ మందిరం చూసినట్లు.
పైన గోపురానికి కుంభాభిషేకం అయితే జరిగింది. అక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి. మనం పైకి వెళ్ళి ఆ దర్శనం కూడా చేసుకొని రావచ్చు. అంత అద్భుతంగా ఉంది చూడండి. నేను పైకి ఎక్కి వీడియో తీసినాను అనమాట. నాకు చాలా భయం వేసింది. సబ్స్క్రైబ్.